తెలుగుదేశం పార్టీ జనసేనను టెన్షన్ పెడుతుందా? నారా లోకేష్ గారు ఇస్తున్న సంకేతాలు ఆ పార్టీ అధినాయకుడిని అంటే పవన్ కళ్యాణ్ గారిని, జన సైనికులను సైతం అయోమయంలో పడేస్తుందా? ఖచ్చితంగా ఆయన ముఖ్యమంత్రి పదవి ఈసారి చంద్రబాబు గారే అంటున్నారు. 150 స్థానాల్లో పోటీ చేయడం గ్యారంటీ అని చెప్పుకొస్తున్నారు. మరోపక్క యువతను ఆకర్షించడానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నారా? పార్టీని కాపాడుకునే ప్రయత్నం మొదలుపెట్టారు. ఇది బాబు గారి వ్యూహమా, నారా లోకేష్ గారి వ్యూహమా, లేదంటే తాజాగా ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సలహాలను ఫాలో అయిపోతున్నారా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒక రకంగా ఇండైరెక్ట్ సంకేతాలు లేదంటే బాబు గారు చెప్తే నారా లోకేష్ గారి నోట్లోంచి వస్తున్నాయో, 150 సీట్లలో గ్యారంటీ పోటీ ఉదాహరణకి అంటూ మొన్న మాట మాట్లాడడం, ఖచ్చితంగా చంద్రబాబు గారు 5 ఏళ్ల పాటు సీఎం ఉంటారని చెప్పడం, అంటే దాని అర్థం 25 సీట్లే వస్తాయి జనసేనకు అని అనుకోవాలా? డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను సీఎం పదవి ఎవరికి ఇవ్వను, నేను కూడా తీసుకోవట్లేదు అని చెప్పడమా? దేనికి ఇదంతా? పార్టీని కాపాడడానికా లేదంటే యువతను ఆకర్షించడానికా?
క్లారిటీ ఇవ్వడానికి అంతే.
ఎవరికి?
అందరికీ, జనానికి క్లారిటీ ఇవ్వడానికి, అందరికీ.
అందరికైనా? పవన్ కళ్యాణ్ గారికా?
పవన్ కళ్యాణ్కి ఆ సంగతి తెలియదే. పవన్ కళ్యాణ్కి తెలియకుండానే ఆయన పొత్తు పెట్టుకుంటాడే ఏంటి? పవన్ కళ్యాణ్కి అంతా తెలుసు. ఆ విషయమే చెప్పాడుగా లోకేష్. పవన్ ఎన్నిసార్లు కూర్చున్నాక ఏం తెలియకుండా ఊరకనే టీ దాకా వస్తాడేంటి? ఆయన టీ కూడా అలవాటు ఉన్నట్లేదు పవన్ కళ్యాణ్.
అవును,
మరి చంద్రబాబు ఇంటికి ఎందుకు వెళ్ళి వస్తాడు అన్నిసార్లు?
టీ తాగుతారులేండి ఆయన, ఆ గ్లాస్తో టీ తాగడం చూసాం, ఆ వీడియో ఉంటుంది.
కాబట్టి అంతకు మించి ఏం లేదు అక్కడ.
అది డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా ఇప్పుడు.
చెప్పారుగా పవన్ కళ్యాణ్కి ఎప్పుడో చెప్పారు, జనాలకి ఇప్పుడు చెప్పారు అంతే. మీరు అడిగారు కాబట్టి చెప్పారు. పవన్ కళ్యాణ్ చెప్పడా మొక్క?
ఇప్పుడు నవశకం లాంటి భారీ సభ ఎలా అయితే పెట్టారో అలాగే ఏదో ఒక సభలో సందర్భంలో జనసేనకి ఇన్ని సీట్లు ఇస్తాం, జనసేనకి ఇన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది, ఎక్కడెక్కడ అనేది త్వరలో ఫైనల్ చేస్తాం అనే ప్రకటన ఎందుకు చేయలేకపోతున్నారు? ఏదో మీలాంటి వాళ్ళు అడిగినప్పుడు ఏదో ఒక ఇంటర్వ్యూలో ఒక మొక్క అనేస్తే అదే ప్రామాణికం అనుకోవాలా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సిపిఐ పొత్తు పెట్టుకున్నారండి తెలంగాణలో. అక్కడ ఏమన్నా భారీ బహిరంగ సభ పెట్టి చెప్పారా? పొత్తులు ఎప్పుడు చిన్నగానే చెప్తారు. సీట్లకు సంబంధించినటువంటి పంపకాలు ఎప్పుడు బయటే జరుగుతాయి. అవి చిన్నదే, దానికి బహిరంగ సభలు పెట్టి చెప్పరు. కలిసి ఉన్నామన్నటువంటిది బహిరంగ సభలో ఉంటుంది. పొత్తులు అనేది వీళ్ళ ఇంటర్నల్ ఇష్యూ. బహిరంగ సభ అనేది జనాలకు సంబంధించి ఏం చేస్తామని. పొత్తు అనేది వీళ్ళిద్దరు ఇంటర్నల్, వీళ్ళిద్దరు మీటింగ్లోనే చెప్పుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబు చెప్పేశారు, చంద్రబాబు చెప్పింది పవన్ కళ్యాణ్కి అర్థమైపోయింది. లోకేష్ ఎందుకు చెప్పాల్సి వచ్చింది? వీళ్ళిద్దరు నోరు మెదపట్లేదు కాబట్టి.
అంతేనా?
చంద్రబాబుకు మనకి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు, పవన్ కళ్యాణ్ మనకి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు, ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు జర్నలిస్టులకి. లోకేష్ ఇంటర్వ్యూలు ఇద్దాం అనుకున్నారు, ఇప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళు సినిమా ఫంక్షన్ ముందు ఇంటర్వ్యూలు అడుగుతారు, వాళ్ళు ఇస్తూ ఉంటారు.
ఇస్తున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో వాళ్ళ వ్యక్తిగత జీవితం గురించి కూడా అడిగేస్తారు, సమాధానం చెప్పేయాలి కదా, నేను చెప్పను అనరు కదా.
హ్మ్. అవును. చెప్పాలి. హ్మ్. హ్మ్.
అట్లాగే పాపం లోకేష్ గారిని అడిగినప్పుడు సమాధానం చెప్పకుండా దాటేస్తే తప్పు, కానీ ధైర్యంగా మాట్లాడాడు, తప్పు పట్టకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ చాలా కరెక్ట్గా చెప్పాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి అంతా తెలుసు, మేము ఇద్దాం అనుకుందో 25 సీట్లు, అట్లా ముఖ్యమంత్రి ఛాన్స్ ఏం లేదు, ఆయనకు ముందే చెప్పేశాం.
హ్మ్. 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 హ్మ్.
సీఎం అనేటువంటి మా నాన్నే 5 ఏళ్ళు కూడా, డిప్యూటీ సీఎం కూడా మా నాన్న ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి, ఆయన క్యాబినెట్ నిర్ణయం అయింది కాబట్టి ఆయన డిప్యూటీ సీఎంగా ఏ పదవి ఇస్తాడు?
హ్మ్. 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 హ్మ్.
డిప్యూటీ సీఎం కంటే ఏముంది ఇప్పుడు? డిప్యూటీ సీఎంలు అంటే 5గురు ఉన్నారు, అంతకుముందు ఇంకిద్దరు, ఇప్పుడు 5గురు.
హ్మ్. అవును.
అసలు డిప్యూటీ సీఎం అనే పదానికి ఇప్పుడు వాల్యూ ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్.
తెలంగాణలో అయితే భట్టి విక్రమార్కని ఎండబెట్టుకుని తిరుగుతున్నాడు పాపం, అది కూడా అది కాంగ్రెస్ కాబట్టి.
హ్మ్. అవును. అవును.
ప్రాంతీయ పార్టీలో డిప్యూటీ సీఎం అంటే వన్ ఆఫ్ the తోడు కార్యక్రమం అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పేరుకి డిప్యూటీ సీఎం అని డిజిగ్నేషన్ ఉంటుంది, అది వాళ్ళకు కూడా తెలుసో లేదో తెలియదు నాకైతే.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏముంటుంది ప్రాంతీయ పార్టీలో డిప్యూటీ సీఎం అనేది?
హ్మ్.
కాకపోతే ఈయనకి అదొకటి ముందు అసలంటూ ఎమ్మెల్యేనే కాని మనిషికి డైరెక్ట్గా ఎమ్మెల్యే వాళ్ళే గెలిపించి డిప్యూటీ సీఎం కూడా ఇస్తానన్నప్పుడు ఈయనకి బోనస్సే.
హ్మ్. హ్మ్. వైసీపీలో అసంతృప్తితో ఉన్న నేతలను ఆకర్షించడానికి లోకేష్ పంపుతున్న ఈ సంకేతాలు ఒక రకంగా కలిసి వస్తాయా?
ఏముందని అసమ్మతి వాళ్ళకి ఏం చెప్పడం అని, ఏం ఖాళీ ఉందని అక్కడ?
హ్మ్. హ్మ్. అంటే బాబు గారే సీఎం అవుతారు, పవన్ కళ్యాణ్ గారికి ఛాన్స్ లేదు, సీఎంగా ఛాన్స్ లేదంటే చాలా మంది కొంతమంది ఇటు వచ్చే అవకాశం ఉంటుంది, మాకు వస్తాయేమో 150 సీట్లలో మేము పోటీ అంటే అవకాశం ఉంటుందేమో అని. మొన్నటి వరకు 50, 60 రకరకాల ప్రచారాలు జరిగినాయి. అన్ని ఉంటే మాకు అవకాశం ఉంటుందో ఉండదని సాధారణంగా ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి ఒక డౌట్ ఉంది. అది క్లియర్ అయిపోయినట్లేదా ఇప్పుడు? రండి ఛాన్స్ ఉంది, 150 స్థానాల్లో మేము ఉన్నాం, మీకు ఛాన్స్ ఇస్తా ఉన్నట్లేదా?
దానికి దీనికి అసలు పొంతనే లేదు.
ఉమ్,
బేసిక్గా ఇప్పుడు వాళ్ళ దగ్గర 175కి 400-500 మంది ఉంటారు తెలుగుదేశం, అందులో 25 పోయినాయి.
ఉమ్. ఉన్నా ఉన్నా చంద్రబాబు గారే చెప్పారు, పని చేయలేని వాళ్ళని పక్కన పెడుతున్నాం అని చెప్పి ఆయన 2-3 సార్లు ప్రకటన చేశారు జైలుకి వెళ్ళక ముందు కూడా.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఏమంటారు? ఇప్పుడేమో మరి పవన్ జగన్మోహన్ రెడ్డి పక్కన పెడుతుంటే ఏమంటున్నారు?
అది సామాజిక న్యాయంలో భాగంగా పక్కన పెడుతున్నారు.
ఈయన ఏమంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు?
ఉమ్, ఉమ్.
మోసము, నమ్ముకున్న వాళ్ళని ముంచేశారు అంటే చంద్రబాబు నాయుడు పక్కన పెడితే పని చేయని వాళ్ళని, అదే అవతల వాళ్ళు చేస్తే కనుక మోసం చేయడం, నమ్ముకున్న వాళ్ళకి మోసం చేయడం.
మోసం, అదే అన్యాయం అండి, అదే. అంతే, అది అన్యాయం. అంతే.
కాబట్టి వాళ్ళ మాటల గురించి మనం మాట్లాడుకోవడం మన ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఎడిటోరియల్ కాలం రాసినట్టు ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి అది వేస్ట్.
అంటే లోకేష్ గారి సంకేతాల గురించి నేను మాట్లాడేది.
ప్రాక్టికల్ లోకేష్ ఏ సంకేతం ఇవ్వలేదంటున్నా. లోకేష్ వెరీ క్లియర్, ఆయన ఏ సంకేతం లేదండి, ఆయన వెరీ సింపుల్, అడిగారు సమాధానం చెప్పాడు, రొటీన్ అంతే, అందులో ఏం లేదు.
లోకేష్ గారు ఇస్తున్న సంకేతాలు అది సంకేతం కాదు, డైరెక్ట్ గా ఆయన చెప్పాల్సిందే చెప్తున్నారు. ఉమ్, ఉమ్,
బేసిక్గా తను నేను ప్రిపేర్డ్గా ఉన్నాను త్యాగం చేసేయడానికి, ముఖ్యమంత్రి పదవి నాకు లేదు, పవన్ కళ్యాణ్ కూడా లేదు, సింపుల్.
ఉమ్. ఎస్, అవును, అది. ఉమ్,
అది ఒక ఆస్పెక్ట్లో అంటే మీరు అనుకున్నట్టు సంకేతం అనే పదమే వస్తే కమ్మ సామాజిక వర్గాన్ని సంతృప్తిపరిచే సంకేతం.
ఉమ్, ఉమ్,
ఒక్క ఏడాదైనా పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి ఇస్తే అంగీకరించలేనటువంటి ఏకైక వర్గం కమ్మ సామాజిక వర్గం.
ఉమ్,
పవన్ కళ్యాణ్కి ఒకసారి సీఎం ఇస్తే జీవితకాలం పొత్తు పెట్టుకోవాలి, నెక్స్ట్ ఏడాదిన్నర ఇవ్వాలి, ఆ తర్వాత 2 ఏళ్ళు ఇవ్వాలి, ఆ తర్వాత 2.5 ఏళ్ళు ఇవ్వాలి.
అవును. కరెక్టే. హ్మ్.
తెలుగుదేశం అధికారం అనేటువంటి దాంట్లో ఇంకొకరికి భాగస్వామ్యం 40% ఓట్లున్న మనమేంది, ఇప్పుడు 50కి పోయే మనమేంది, 8 నుంచి 6% వచ్చినటువంటి వాడికి మనం ఇవ్వడం ఏంది, వాళ్ళని తీసుకొచ్చి మన పక్కన కూర్చోబెట్టుకునేది ఏంది, ఆయన ఎవరు మన బాలయ్య బాబు గారి పదం ఉంది కదా ఏ జనము అని, ఆ తరహా ఫీలింగ్ ఆడది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
వాళ్ళకి పవన్ కళ్యాణ్ కావాలి, చంద్రబాబు వెనకాల వెనకాల ఉండాలా, ఆయన వెనకాల కాపులందరినీ వేసుకొచ్చి చంద్రబాబుని గెలిపించాలి.
హ్మ్. కానీ అంతే వెనకాలే ఉండాలి. హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ గెలిపించాలన్నో, పవన్ కళ్యాణ్ సీఎం చేయాలనో, పవన్ కళ్యాణ్ ఎదగాలనినో సచ్చినా కోరుకోవట్లేదు.
హ్మ్. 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 ఇదే నేను అడిగే పాయింట్ కూడా. వాళ్ళందరినీ కాపాడుకోవడానికే లోకేష్ గారు ఈ విషయాలన్నీ చెప్తున్నారా? పవన్ కళ్యాణ్కి సీఎం పదవి ఏం లేదు, మీరేం తొందరపడకండి, మీరు అందరూ మాతోనే ఉండండి. ఎక్కడ కమ్మ సామాజిక వర్గం నుంచి వ్యతిరేకత వస్తుందో, అంటే మొత్తం అంతా రాకపోవచ్చు, మేజర్ పాయింట్ అవుతుంది, దాన్ని కాపాడుకునే ప్రయత్నం లోకేష్ ఈ ప్రచారాలతో మొదలు పెట్టారా?
కమ్మ యువతని ఆకర్షించడం కోసం, కమ్మ యువతలో ఒక అసంతృప్తి ఉంది, వాడు అనే పదాలే వాడుతున్నారు.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్.
అసలు కొంతమంది సోషల్ మీడియాలో ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే చాలా రప్చర్డ్ భాష కూడా మాట్లాడారు, పెట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళకేంటి, వాడెంత, బతికెంత, మన మీద పడి బతికేవాడు ఏంటి, ఈ టైపులో కూడా పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరినీ కంట్రోల్లో ఉండమని చెప్పేసి బహిరంగ ప్రకటన ఎందుకు చేసింది తెలుగుదేశం?
హ్మ్.
ఇప్పుడు సుదీర్ఘకాలం పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చూస్తే రెడ్లు కాపులు గొడవ పడ్డ సందర్భాలు లేవు.
హ్మ్. హ్మ్.
రాష్ట్ర స్థాయిలో కావచ్చు, రెండు ఉభయ రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కాదు, రెడ్లు కాపులు ఎప్పుడు గొడవ పడలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇద్దరి మధ్యన బంధమే బలంగా ఉంది. బలిజా రెడ్లు ఎక్కడ కొట్టుకోలేదు అక్కడ రాయలసీమ.
హ్మ్. హ్మ్. అవును. లేదు. ఇప్పటివరకు లేదు మరి. హ్మ్.
ఈయన కమ్మ కాపుల్ని కలిపి రెడ్లతో కొట్లాటకి తీసుకెళ్లాలని ప్రయత్నించాడు.
హ్మ్. హ్మ్.
చాలా రోజుల నుండి పవన్ కళ్యాణ్ ప్రయత్నిస్తుంది ఏంటంటే చారిత్రక మార్పు,
హ్మ్.
తనని పావుగా వాడుకుంటూ, తనని తాను పావుగా చేసుకుంటూ కమ్మ కాపు సామాజిక వర్గాల మధ్య డిస్ప్యూట్ని క్లోజ్ చేసి ఇద్దరిని అన్నతమ్ముల్లా కలిసి ఉండేలా చేసి రెడ్లతో తగవబెట్టుకునేలా చేస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని పదే పదే రెడ్డి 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 అనే తీవ్రమైన ఆగ్రహంతో వ్యాఖ్యానించేది అదే కారణం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ అది ఉంది, ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది ఇప్పుడు చూడాలి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అంటే తను కమ్మ సామాజిక వర్గం అయితే తన ఆధిపత్యాన్ని అంగీకరించదు. ఇప్పుడు ఈయన పదే పదే వాడుతున్నారని, తెలుగుదేశం కష్టాల్లో ఉంటే నేనున్నాను, తెలుగుదేశం కష్టాల్లో ఉంటే నేను వచ్చాను, ఆ ముక్కను చంద్రబాబుతో చెప్పించమనండి, ఆ ముక్కను లోకేష్తో చెప్పించమనండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ముక్క లోకేష్ తనిపించమనండి, తెలుగుదేశం కష్టాల్లో ఉంటే కాపాడడానికి పవన్ కళ్యాణ్ వచ్చాడని పొర్రపాటును కూడా వాళ్ళు అనరు.
హ్మ్. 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 కానీ వాళ్ళందరి ముందు పవన్ కళ్యాణ్ అంటున్నారు.
అదే వాళ్ళందరి ముందు అనుకుంటే ఏం ఉపయోగం?
మొన్న కూడా అన్నారుగా, నవశకం సభలో కూడా అన్నారుగా.
అదే కానీ అక్కడ chandrababu మేము we are strong అంటున్నాడు.
హ్మ్. హ్మ్. కానీ అక్కడే ఉన్నారుగా, బాబు అక్కడే ఉన్నారు, లోకేష్ అక్కడే ఉన్నారు, అచ్చెన్నాయుడు అక్కడే ఉన్నారు.
కరెక్టే. అదే పవన్ కళ్యాణ్ ఎదురుకుండానే తెలుగుదేశం గెలవబోతోంది, జనసేన తోడుందని చెప్తున్నాడుగా.
హ్మ్. హ్మ్. అచ్చెన్నాయుడు కూడా అదే చెప్పాడు ఆయన కూడా.
మరి ఇంకేముంది అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇద్దరు కూడా ముసుగులో గుద్దులాటే వారం.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ కష్టాల్లో ఉంటే వెళ్ళానని ఈయన ఫీల్ అవుతున్నాడు, వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఆయన కష్టాలు తీర్చుకోవడానికి మా దగ్గరకు వస్తున్నాడని వాళ్ళు ఫీల్ అవుతున్నారు.
అవును. హ్మ్.
సింపుల్ లాజిక్ అక్కడ
లోకేష్ గారి వ్యాఖ్యలు రెండు పార్టీల్లో నాయకులను రెచ్చగొట్టే విధంగా లేవా?
ఏమీ లేవు, చాలా కన్విన్సింగ్గానే ఉన్నాయి.
హ్మ్. కన్విన్సింగేనా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనసేన క్యాడర్లో వాళ్ళు ఆల్రెడీ జనసేనలో జనసేన ఆత్మతో పని చేయలేని వాళ్ళు.
హ్మ్.
అంటే జనసేన ఆత్మ అంటే పవన్ కళ్యాణ్ ఆత్మ, మళ్ళీ కాపు ఆత్మ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాపు ఆత్మతో ఉండేవాళ్ళు అయితే దాన్ని యాక్సెప్ట్ చేయరు.
హ్మ్.
జనసేన ఆత్మ అంటే పవన్ కళ్యాణ్ ఆత్మ మాత్రమే.
అంతే. హ్మ్.
పవన్ కళ్యాణ్ని అబ్జార్బ్ చేసుకున్న ప్రతి ఒక్కడు రియల్.
హ్మ్.
అవును, మావాడు ఎదుగుతున్నాడు, ఇంతకుముందు ఏమీ లేదు, పోటీ చేయలే, మొన్నసారి పోటీ చేసి 6% ఓట్లు తెచ్చుకున్నాడు, ఎమ్మెల్యే తెచ్చుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈసారి పోటీ చేయబోతున్నాడు, 25 ఎమ్మెల్యేలు వాళ్ళు ఇస్తారు, ఓ 10-12 గెలుస్తాడు, లేదో 20 గెలిచేస్తాడు, సభలో అడుగు పెడతాం, శాసనసభాపక్ష నాయకుడు అయిపోతాడు, డిప్యూటీ సీఎం అయిపోతాడు.
హ్మ్. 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 సభలో అడుగు పెడతాం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ప్రజల్లో షేక్ ఆడిచ్చేస్తాడు, సినిమాల్లో ఆడిన డైలాగులాగా అసెంబ్లీలో మాట్లాడేస్తాడు, jagan గజగజ వణికిపోతాడు, నిజమైన అధికార పక్షం ఎట్ట చేయాలో చూపెడతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత తెలుగుదేశం మీద విరక్తి వచ్చేసుద్ది, chandrababu Naidu మీద కోపం వచ్చేస్తుంది, jagan మీద అసహ్యం వేసేసుద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయిపోతాడు.
హ్మ్.
ఆ తర్వాత 2029లో పవన్ కళ్యాణ్ బతిలాడుకుంటారు తెలుగుదేశం పార్టీ.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి. ఇప్పుడు సినిమా రిలీజ్ అయినప్పుడు సర్దార్ గబ్బర్ సింగ్ కూడా సూపర్ సక్సెస్ అనే చెప్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అదే టైప్లో ఉంటుంది వాళ్ళ ఫీలింగు.
హ్మ్.
అలాంటి వర్గం కాకపోతే తక్కువ ఉండటం ఆయనకు దురదృష్టం అంతే.
అదే. హ్మ్. హ్మ్. ఓటు శాతం మీద ఆధారపడి ఉంటుందా రేపొద్దున పవన్ కళ్యాణ్కి పదవి ఇవ్వాలా లేదా అనేది? ఆ విషయాన్ని తర్వాత ఏమన్నా రివీల్ చేస్తుందా టీడీపీ?
ఓటు శాతానికి సంబంధం అయితే అసలు ఎప్పుడు ఉండదు, అట్టు ఇవ్వకూడదు కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు పోటీ చేసేది 25 చోట్ల, అప్పుడు ఓటు శాతం ఎట్ట లెక్కేస్తావు?
హ్మ్.
మొత్తం 175లో పోటీ చేస్తే ఓటు శాతం అవుతుంది, కానీ 150లో నువ్వు పోటీ చేసి 25 పోటీ చేసిన దాంట్లో ఓటు శాతాన్ని ఎట్ట కౌంట్ చేస్తావు?
హ్మ్. అంటే ఇప్పటికే జనసేన చెప్పుకుంటుంది అదే కదా, మాకు 20,000 లాస్ట్ టైం 20,000 లేదంటే 10,000 పైన ఓట్లు ఎక్కడైతే ఏ నియోజకవర్గాలు వచ్చినాయో అక్కడ మా బలం ఎక్కువ ఉంది, అక్కడ మాకు ఇవ్వండి అని వీళ్ళు అడుగుతున్నారు అనేది. మరి అది ఇచ్చారో లేదో తెలియదు కానీ అలాగే రేపు పొద్దున కూడా వాళ్ళ బలం చూపించుకోవాలంటే అంతకు మించి ఏముంది? మన తెలంగాణలో అదే కదా, కూకట్పల్లిలో 30.
ఇప్పుడు వీళ్ళకి ఎన్ని ఓట్లయితే ఎక్కువ ఉన్నాయో ఆ ఓట్లున్న చోట్లన వీళ్ళ వేళ్లతో వీళ్ళ కళ్ళే పొడుస్తూ అక్కడ 10 ఉన్నాయి అనుకోండి, 2 జనసేనకి ఇచ్చి 8 తెలుగుదేశం పోటీ చేయబోతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చైతన్య లాంటి వాళ్ళు జాయిన్ అవ్వడం.
మీరు వెరీ సింపుల్ లాజిక్ అండి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పొత్తులో భారతీయ జనతా పార్టీ ఓట్లన్నీ తెలుగుదేశానికి కన్వర్ట్ అయినాయి.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్టులు తెలుగుదేశం పొత్తులో కమ్యూనిస్టుల ఓట్లు తెలుగుదేశానికి కన్వర్ట్ అయినాయి.
హ్మ్. హ్మ్.
ఈ రెండు పొత్తుల్లో కూడా తెలుగుదేశం ఓట్లు వీళ్ళకి కన్వర్ట్ కాలే.
హ్మ్. హ్మ్.
Telugu Desam voter strong only for their party.
హ్మ్.
ఇటు వీళ్ళ పార్టీ వాళ్ళు అటు కన్వర్ట్ అయ్యారు.
హ్మ్.
రేపు జనసేన ఓటర్ కూడా తెలుగుదేశానికి కన్వర్ట్ అవుతాడు, కానీ తెలుగుదేశం ఓటర్ జనసేనకి కన్వర్ట్ కాడు.
హ్మ్. హ్మ్. అవును.
Simple logic.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ గెలిస్తే తన ఓట్ల మీద తను గెలవాల్సిందే కానీ తెలుగుదేశం ఓట్ల వల్ల కాదు.
హ్మ్.
ఇప్పటిదాకా మీరు ఇన్నేళ్లలో తెలుగుదేశం పార్టీతో పొత్తులో చూస్తే అదే ప్రధానమైనటువంటి అంశం.
హ్మ్. హ్మ్. అవును. లోకేష్ ఇస్తున్న మెసేజ్, ఈ రకమైన సంకేతాలు జనసేన నాయకుల్ని అయోమయంలో పడేస్తున్నాయా? జనసేనలో కొంతమంది కార్యకర్తలు రేపొద్దున పార్టీ వదిలి వెళ్ళిపోయేలా చేస్తాయా?
నేను చెప్పాను కదా, కార్యకర్త పవన్ కళ్యాణ్ ఆత్మతో పనిచేసే కార్యకర్తకి ఏ ప్రాబ్లం లేదు.
హ్మ్. అంటే అందరూ అలా ఉంటారా?
మిగతా మరి లేకపోతే వద్దన్నారు కదా, లేదా వైసీపీ కోవట్లు అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏం చెప్తే అది రైట్ అనకపోతే వాడు వైసీపీ కోవర్ట్.
హ్మ్. హ్మ్.
jagan నుంచి పేటీఎంలోనో గూగుల్ పేలోనో డబ్బులు వస్తుంటాయి, 5 రూపాయల కోసం వాడు కక్కుర్తిపడి పవన్ కళ్యాణ్ని అంటున్నట్టు, లేదా కాపుల్ని రెచ్చగొడుతున్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ రోజున వీళ్ళు అంటారు కదా, దాన్ని ఏమంటారు, నియంతృత్వం అని.
హ్మ్.
తన పార్టీ మీద తనే నియంతృత్వం వహిస్తున్నాడు పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఏంటది, నువ్వు నా మాట అనకపోతే నువ్వు వైసీపీ వాడు అంటావు, నిన్ను కోవర్ట్ అంటావు.
హ్మ్. హ్మ్.
భారతదేశ చరిత్రలో ఒక ప్రాంతీయ రాజకీయ పార్టీ ఇంత స్థాయికి దిగజారడం అన్నట్టు ఇంతవరకు జరగలేదు ఏ రాజకీయ పార్టీ కూడా పొత్తుల్లో.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ జేడీఎస్ లాంటిది కూడా, ఏది సొంత పార్టీ కార్యకర్తల్ని మిమ్మల్ని నేను కోవట్లు అంటాను, మీరు అసలు మీరెవరు చెప్పడానికి ముఖ్యమంత్రి కావాలని నేను, నువ్వెవడు అనడానికి అనే మాట ఏ రాజకీయ నాయకుడు నాకు తెలిసి నేను ఇన్నేళ్లలో చూసిన దాంట్లో కమ్యూనిస్టులు చూశాను, భారతీయ జనతా పార్టీని చూశాను, జేడీఎస్ని చూసాం, తమిళనాడులో ఏఐఏడిఎంకే వీళ్ళని చూసాం, అక్కడ ఎక్కడా లేనిది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకా అక్కడ కూడా జయలలిత చేస్తున్నప్పుడు మనకు కూడా ముఖ్యమంత్రి కావాలని అడిగిన వాళ్ళు ఉన్నారు, కరుణానిధి చేస్తున్నప్పుడు మనకు కావాలన్న వాళ్ళు ఉన్నారు, అది కష్టం అని చెప్పినటువంటి వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ ఎట్టు అడిగారంటే మీరు ద్రోహులు పార్టీకి అని చివరికి డిఎండికే నడిపినటువంటి విజయకాంత్ అనలేదు, లేకపోతే అదేది ఇంకా చాలా రకరకాల పార్టీలు ఉన్నాయి అక్కడ, వాళ్ళెవరూ కూడా మాట్లాడాల.
హ్మ్. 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 అవును. అవును. అవును.
అట్లాగే ఒక్క భారతదేశ చరిత్రలో కట్టుకున్న భార్య కంటే కూడా అపారమైన విధేయత ప్రదర్శించగలిగినటువంటి ఏకైక నాయకుడు అది only for Telugu Desam, only for Chandrababu.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే పొత్తు పెట్టుకున్న వాళ్ళకి విధేయత ప్రకటిస్తే భారతీయ జనతా పార్టీకి ఆ విధేయత ఉండి ఉండాలి.
హ్మ్.
ఈయన భారతీయ జనతా పార్టీతో విధేయత లేకుండా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాడుకుంటూ ఇక్కడ వీళ్ళకి మాత్రం అపర విధేయత ప్రదర్శించింది ఒక పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
భారతదేశ చరిత్రలో ఈ తరహా రాజకీయం మనం ఎక్కడా చూడలేదు, ఆంధ్రాకే స్పెషల్ అది.
హ్మ్. 20, 25 స్థానాలకే పరిమితం అయిపోయి వాటితోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చేసిందా జనసేనకి? లోకేష్ గారి మాటలు.
ఏముంది, అంతకంటే ఎక్కువే ఉంది వీళ్ళకి.
హ్మ్.
క్రిందటిసారి 0 1 వచ్చింది, అది కూడా ఆయన కూడా బయటికి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈసారి 25 వస్తామంటే ఎక్కువే కదా, తెలుగుదేశం మద్దతుతో 25 రావడం అంటే అదే కదా పవన్ కళ్యాణ్ చెప్తుంది, ఇంకేముంది అందులో?
హ్మ్. అదేనా గౌరవప్రదం అంటే?
మరి ఏమీ లేనికంటే 0 నుంచి 25 గౌరవప్రదమే కదా.
హ్మ్. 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 కానీ బలం పెరిగింది కదా! వీళ్ళు చెప్పే దాన్ని బట్టి అప్పటికి ఇప్పటికి.
ఆ మొక్క ఆయనకి తెలియాలి కదా.
హ్మ్.
బలం పెరిగిందంటే తెలుగుదేశం బలం ఏం తగ్గలేదు కదా. తెలుగుదేశం 40, వీళ్ళకి బలం పెరిగితే ఎక్కడి నుంచి రావాలి?
ఎక్కడి నుంచి రావాలి?
వైసీపీ నుంచి రావాలి. మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళని అడగాలి సీట్లు.
అంటే వైసీపీ బలం తగ్గుతుందా, టీడీపీ బలం తగ్గి జనసేనకు బలం పెరుగుతుందా అని?
వాళ్ళు అనుకోవడం అయితే వైసీపీ బలం తగ్గిపోయి వీళ్ళకి వస్తుందని, తెలుగుదేశం బలం తగ్గి తాము ఎదుగుతున్నాం అనుకోవట్లా, వైసీపీ బలం తగ్గి తాము వస్తున్నాం అనుకుంటున్నారు. కానీ తెలుగుదేశం బలం తగ్గడం వల్ల మా బలం పెరుగుతుంది అనుకోవట్లేదు. ప్రాక్టికల్గా అయితే వైసీపీ బలంలో 3-4% తగ్గుతుంది, తెలుగుదేశం బలమే జనసేనకు వస్తుంది. అది ప్రాక్టికల్.
ఇప్పుడు ఈ పొత్తులో భాగంగా ప్రజలు నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని సమానంగా చూడాలా? ప్రజల్లో బలం ఉన్న నేతల్లో ఇద్దరు ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అంటే సమానంగా చూడాలా?
తెలుగుదేశం కేడర్ దృష్టిలో నారా లోకేషే హీరో, జన సైనికుల దృష్టిలో పవన్ కళ్యాణే హీరో, అంతే సింపుల్.
అంతేనా?
వీళ్ళు వాళ్ళని వాళ్ళని వీళ్ళని లెక్కేయకూడదు, ఎవరి కాళ్ళే హీరోలు, అంతే.
అంటే పవన్ కళ్యాణ్కి ఎక్కడ సీట్ పదవి ఇవ్వాల్సి వస్తుందని లోకేష్ గారు త్యాగం చేస్తున్నారా?
అది ఎన్నికలు అయ్యాక కానీ తెలియదు. మేము ఎన్నికలు అయిపోయాక ఒక ఏడాది అయిన తర్వాత chandrababu గారికి ఒంట్లో బాగాలేదని చెప్పి లోకేష్కి ఇవ్వచ్చేమో, అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా కాదనకపోవచ్చేమో, పవన్ కళ్యాణ్కి తెలిసినే ఉండొచ్చునేమో. నేను అనుకోవడం అయితే పవన్ కళ్యాణ్కి తెలిసే ఉంటుంది.
ముందే
ముఖ్యమంత్రి పదవి వాళ్ళ నానా కొడుకుల దగ్గరే అట్టు పెట్టుకుంటారు, పవన్ కళ్యాణ్కి ఇవ్వరు 5 ఏళ్ళు కూడా.
బయటికి ఎవరు ఎవరికి?
ఆ తర్వాత jagan ఓడగొట్టేసి jagan దగ్గర ఉన్న సీట్లన్నీ లాగేసుకుని 2069లో నువ్వు సీఎం అవుదు అని చెప్పుంటారు. ఈయన కూడా అంతే అంతే jagan వెళ్ళిపోతే కనుక నేనే సీఎం అని అనుకుని ఉంటారు, అందుకోసం పొత్తు పెట్టుకుని ఉంటారు.
అదే రైట్. చూద్దాం, నారా లోకేష్ గారు పార్టీ కాపాడడానికి సంకేతాలు ఇస్తున్నారా, లేదంటే పవన్ కళ్యాణ్ గారికి జన సైనికులకు ఒక మెసేజ్ ఇస్తున్నారా? ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? ఈ పొత్తులు పదిలంగానే సాగుతాయా, మధ్యలో ఏమన్నా అవాంతర్యాలు ఏర్పడతాయా? వేచి చూద్దాం.